తెలుగుదేశం అంటే ఎన్డీఏ కూటమి వచ్చినాక మొట్టమొదటిసారిగా ఆదివాసీల దినోత్సవాన్ని చేయడం అధికారికంగా చంద్రబాబు గారు ఎలాంటి భరోసా వాళ్ళకి ఇచ్చారు?
అసలు చంద్రబాబు గారు ఇచ్చిన దాంట్లో నవ్వండి నెవర్ నవ్వండి నెవర్. వీళ్ళకి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉంది, బూరియా కమిషన్ ఉంది, తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టాడు కదా, ఈ అసైన్డ్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా భూములు అవన్నీ కూడా రివ్యూ చేస్తూ ఉన్నాడు. ట్వంటీ టూ ఏలో కూడా భూములు ఉన్నాయి, అవి కూడా ఎస్టీలకు సంబంధించి. చాలా అసలు ఎన్ని హామీలు ఇచ్చాడంటే అసలు అంత సమగ్రమైనటువంటి సమాచారం ఈ భారతదేశంలో గిరిజనులకు కూడా లేదు, ఎవరికీ లేదు అసలు. భారతదేశ ప్రధానికి ఉందో లేదో నాకు తెలియదు, కానీ చంద్రబాబు నాయుడుకు ఉన్నది మటుకి ఎవరికి అసలు లేదు. ఈ వ్యవస్థలో ఉద్యమకారులకు కూడా లేదు. అంత స్పష్టంగా మూడు గంటలు మేము విజయవాడలో ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ ప్రపంచ దినోత్సవం ఆదివాసీ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి ఈ జాతుల్ని ముందుకు తీసుకెళ్ళాలి ఈ సమాజంలో అనేటువంటి ఒక మాటని ముందుకు తీసుకొచ్చి అందరినీ అక్కడ మరి అంత గౌరవాన్ని ఆత్మగౌరవాన్ని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడికి సదా ఎప్పటికీ కూడా ఈ యొక్క గిరిజనులు రుణపడే ఉంటారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాల వాళ్ళు.